హాయ్ ఫ్రెండ్స్, అందరికి ముందుగా సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మనం విజయవాడ కోళ్ళ మార్కెట్కి వచ్చాం. పండుగ అప్పుడే కనపడుతుంది ఫ్రెండ్స్ బాగా. వెళ్ళి కోళ్ళని కనుక్కునే కాకిడా పర్లేదు ఫ్రెండ్స్, ఆరు వేలు చెప్తున్నాడు అంటే అన్న.
మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై
పండగ కదా ఫ్రెండ్స్ రేపు, అందుకు గట్టిగా రేట్లు చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు.
మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై
మామూలు కోడి ఇది, దీన్ని ఎనిమిది వేలు చెప్తున్నారు.
మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై
కోడి పచ్చకాయ ఫ్రెండ్స్, దీన్ని పదివేలు చెప్తున్నారు రేటు.
మంచి అరవై కోడితాడు యాభై కోడితాడు యాభై.
దీన్ని రసింగ్ అంటారు ఫ్రెండ్స్. నల్ల కొట్టుకు వస్తుంది, కోడి రసింగ్కి వస్తుంది. దీన్ని పన్నెండు వేలు చెప్తున్నారు రేటు. మార్కెట్ ఇవాళ రేపు పండగ స్టార్ట్ అవుతుంది కదా, దాని గురించి మార్కెట్ గట్టిగా చెప్తున్నారు ఫ్రెండ్స్ రేట్లు అయితే. కోళ్ళి అబ్రాస్ ఫ్రెండ్స్, వెయిట్ అయితే ఒక ఐదు కేజీలు ఉండొచ్చు. వయసు కూడా మూడు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు ఉండొచ్చు. రేటు ఇరవై వేలు చెప్తున్నారు దీని రేటు. ఎంతగానో వేసుకోవచ్చు అంటున్నాడు కోళ్ళిగాడు ఆయన అయితే. చూడండి చాలా బాగుంది కోడి, ఫుల్ కండిషన్. గేరు వచ్చి ఏడు వేలు చెప్తున్నారండి. మార్కెట్లో చీప్ అండ్ వర్త్ కూడా రేటు. చాలా బాగుంది కోడి పిల్ల. కాకిడా కొత్తదేమో ఫ్రెండ్స్, దీన్ని ఆరు వేలు చెప్తున్నారు రేటు. చాలా బాగుంది కోడి.
చూసుకో అన్న. ఇంకేమన్నా ఉన్నాయా అన్నారు. పొడిలాగా ఒకటి ఉంది, పైన రాకాసి ఒకటి ఉంది, మొత్తం నాలుగు ఉన్నాయి అన్నారు. ఓకే అన్న.
కాకిడాకి వచ్చి పదిహేను వేలు చెప్తున్నారండి కాకిడాని. చాలా బాగుంది కోడి, ఫుల్ కండిషన్. విజయవాడ మార్కెట్ మంచి మంచి వాళ్ళు వచ్చినాయండి ఇవాళ కోళ్ళు. రేపు పండగ స్టార్ట్ కదా. రసింగ్ మైల్ వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారండి ఈయన. ఫుల్ కండిషన్, ఎంతగానో వేసుకోవచ్చు అంటున్నాడు పందెం అయితే. కోడిపిల్ల కూడా ఫుల్ కండిషన్, చాలా బాగుంది. నవలకాకి వచ్చేసి దీన్ని పన్నెండు వేలు చెప్తున్నారండి నవలకాకి. ఈ కోడిపిల్లకి పర్లేదు కానీ కొద్దిగా బలం తక్కువలాగా అంటుంది ఎగ్గల కోడి. చూడండి హెవీ కోడీలు వచ్చినాయండి ఇవాళ మార్కెట్కి. ఇవాళ మార్కెట్లో హైలైట్ కోడి అంటే ఇదేనేమోనండి, చైనా కోడి. ఎంత ఉందో చూడండి. కోడిపిల్ల చాలా స్పీడ్గా కనిపిస్తుంది. రేటు వచ్చి పాతిక వందలు చెప్తున్నాడు మనోడు. పూల డేగ పూల చాలా బాగుంది. మార్కెట్లో తోపు ఇది. నవలకాకు వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారండి. కోడి చూడండి ఎంత రెపరెపలాడుతుందో, ఫుల్ కండిషన్లో ఉంది.
ఇవి కూడా చిలకలూరుపేట కోళ్ళలాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ. దీని నవలు వచ్చేసి దీన్ని పదహారు వేలు చెప్తున్నాడు కోడి. కెక్రే ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఎనిమిది వేలు చెప్తున్నారు కెక్రేని. గత మూడు వారాల నుంచి ఆదివారం మార్కెట్ నుంచి ఇది ఎడతలేదండి. మరి రేటు కలవకి వెళ్తలేదో ఏంటో తెలియదు కానీ కోడిపిల్ల అయితే బాగుంది. మరి మూడు వారాల నుంచి వస్తుంది ఇది. కోడిపచ్చకి ఇవాళ చూసామండి. కోడిపిల్ల అవి బాడీ ఉంది. ఇరవై వేలు చెప్పారు రేటు. కోడి చూడండి, గిరిజా క్రాసింగ్ లాగా అసలు ఎలాగుందో కోడి. హెవీ బాడీ వేసుకుని హెవీ సైజ్ వేసుకుని ఉంది. దీని రేటు పదివేలు చెప్తున్నారండి ఈ కోడి డ్యాగ్ని. కోడికాయ డ్యాక్ వస్తుందేమో. వయసు అయితే మూడు సంవత్సరాలు ఉంటుంది. నవ్వుల కోడి పిల్ల వచ్చి పట్టాయండి ఇది. దీన్ని ఫైటింగ్ అయితే పర్లేదు, పందానికి వేసుకోవచ్చు అంటున్నారు. ఇది కూడా ఇంచుమించు వెయిట్ మూడు కేజీలు ఉండొచ్చు. వయసు అయితే ప పది నెలల లోపు ఉంటుంది. రేటు ఆరేళ్ళు చెప్పారండి దీన్ని. ఈ రసింగ్ వచ్చేసి పదివేలు చెప్తున్నాడండి. కోడి రసింగ్ వస్తుందేమో ఇది. కోడిపిల్ల కూడా బాగానే ఉంది. ఇవన్నీ చిలకలూరుపేటకు సంబంధించినవి అనుకుంటా కోళ్ళు. కోడి పచ్చకాకండి ఇది. బాబాయ్ తెచ్చాడు, ఏదో ఫైటింగ్ నేర్పిస్తాకంట, రేపు పందెం వేస్తాడంట బాబాయ్. కోడిపిల్ల మంచి కలర్ అనొచ్చు దీన్ని. చేతిలో చూడండి మంచి పవర్ఫుల్గా ఎలా ఉందో కోడి. పదిహేను వేలు చెప్తున్నారు రేటు వచ్చి. చాలా బాగుంది చేతువ. పండగ గురించి అందరూ రేట్లు చెప్తే దడుస్తున్నారు. రేట్లు చెప్పలేదని మట్టుకు ఏమనుకోవద్దు. కోళ్ళు మట్టుకు చూపిస్తాను మీకు వీడియోలో, చూడండి. కోడి డాగ్ ఇది. ఇదైతే ఆరు వేలు చెప్తున్నాడు. బాగుంది కోడి. తెల్ల గోపుల కాకండి ఇది. దీన్ని పదివేలు చెప్తున్నాడు రేటు. ఇది బాగానే ఉంది కోడి. ఇది కోడి డాగ్ అండి ఇది. పదిహేను వేలు చెప్తున్నారు దీన్ని. కోడి పచ్చకాకండి ఇది. దీన్ని ఐదేళ్ళు చెప్పారు రేట్ అయితే. చాలా బాగుంది కోడి కూడాను. చేతిలో చూడండి పెట్ట టైపులో ఉంది కోడి పిల్ల, చిన్న పులిమట్టంగా చాలా బాగుంది. కాకిడాగండి పదిహేను వేలు చెప్పారు దీని రేటు. ఎర్నంలో వచ్చి ఏడున్నర చెప్తున్నాడండి మనోడు. పొరుగుపోటే కోడిపిల్ల బాగుంది, కాకపోతే ఫైటింగ్లో నెంబర్ వన్ అంటున్నాడు. చాలా బాగుంది. మనోడు కావాలి కాంటాక్ట్ నెంబర్ తీసుకునే ప్రయత్నం చేద్దాం, ఏమంటాడో. నెంబర్ చెప్పు. Seven zero nine five double seven double seven one.
డబల్ ఫైవ్ వన్ అండి ఫ్రెండ్స్. ఎవరైనా కావాలి దీనికి ఫోన్ చేయండి. కోడిపిల్ల అయితే బాగుంది. ఈ గార్డెన్ ఇంకా ఉన్నాయండి దీని దగ్గర, చూడండి ఇస్తాడు. కొద్దిగా మన పేరు చెప్పండి, నా పేరు రాజేష్, కొద్దిగా రీజనబుల్గా ఇస్తాడు రేటు. గరుడు మైల పెట్టమరు చూడండి ఎంత బాగుందో కోడి, చాలా అందంగా ఉంది చూడడానికి అయితే. కోడిపిల్ల పదిహేను వేలు చెప్పారు రేట్ అయితే. డేగ పెట్టమరు వచ్చి పదమూడు వేలు చెప్పారండి. కోడిపిల్ల హెవీ బాడీ, మంచి కండిషన్, మేపుల్లో ఉన్నా కూడానంట. చాలా బాగుంది కండిషను. కాకినాడలో ఫుల్ బాడీ వేసుకుని ఉంది. పదిహేను వేలు చెప్తున్నాడు మనోడి రేటు. చాలా బాగుంది చూడండి కోడి. అబ్రాస్ చూడండి, మొన్నవరం కూడా వచ్చింది ఇది. ఆరు వేలు చెప్పాడు అబ్రాస్ని. చాలా బాగుంది చూడండి కోడి. కాకిడాగ చూడండి, తమ్ముళ్ళు తెచ్చారు. చదువుకున్న వాళ్ళే మేపుకుంటున్నారంటే ఏదో సరదాగా అమ్ముకుంటా తెచ్చుకున్నారు పాపం. కోడిపిల్ల చాలా బాగుంది. ఏడేళ్ళుగా రేటు చెప్పారు దీనిది. నవల పచ్చకాయ ఫ్రెండ్స్ ఇది. కోడి కూడా చూడొచ్చు, కోడిపిల్ల మంచి రేర్ కలరు. నాలుగు వేలు చెప్పారు రేటు. చాలా బాగుంది కోడి. ఏడు జుట్లు వచ్చి పిల్లండి. మూడు వేలు చెప్తున్నారు దీని రేటు. మార్కెట్ మహిమ అనుకుంటా అంతాను. ఏడు జుట్లు కాకినవలి, కాకినవలి అండి దీన్ని. ఎలా అండి మా వెంకటేశ్వరరావు కోళ్ళని చాలా తక్కువ తెచ్చాడండి బాగా. అంటే పండగ కదా ఎవరో ఇది అవుతులేదు అన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. తెచ్చిన దాంట్లో నెంబర్ వన్ క్వాలిటీలు తెచ్చాడు. చూడండి దీన్ని అయితే ఆరు వేలు చెప్తున్నాడు రేటు. ఈ పచ్చకాయ కూడా పదివేలు చెప్తున్నాడు అండి. మంచి పందెం వేసుకోవచ్చు అంటున్నాడు. పండగ వచ్చింది కదా దాని గురించి చెప్తున్నాడు రేట్లు కూడా. నేను కాకినాడలో చూడండి, శానం టైప్ ఉంది కోడి. ఎంత చెప్పు అన్న రేటు? ఎంత చెప్పు? ఏడు వేలు అంటండి నవ్వులి. తెన్నవులుగా వస్తుంది. చాలా బాగుంది కోడి. కాడే పర్లేండి ఇది. దీని పదివేలు చెప్తున్నాడు రేట్లు. కోడికి రేట్లకి సంబంధం ఉండలేదు కానీ బండి దగ్గర కదండి, కోడి మాత్రం రేట్లు చెప్తారు. రసింగ్ ట్యాగ్ వచ్చి ఐదు వేలు చెప్తున్నాడు అండి బాబా. వర్త్ అనుకోవచ్చు మార్కెట్లో రేటు ఇవాళ ప్రకారం అయితే. చాలా బాగుంది కోడి కూడా. నవ్వులండి ఇది గజ్జి కోడిది. రేటు కనుక్కుందాం. ఎంత చెప్పు అన్న?
పన్నెండు వేలు చెప్పాను.
పన్నెండు వేలు అంటండి నవ్వులి. బాగుంది కోడి పిల్ల.
స్పీడ్ కోడి.
హెవీ స్పీడ్ అంటున్నారండి మనోడు. ఎంతగానే వేసుకోవచ్చు అంటున్నారు పందెం అయితే. చూడండి చాలా బాగుంది.
అక్కడ ఖాళీ చేశారని నేను చూడ చుట్టూ.
సేతు అండి, ఆరు వేలు చెప్పారు సేతు అని.
నవలకాకి వచ్చి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. నాలుగు కేజీలు వెయిట్ ఉండొచ్చు. హైట్ అయితే ఇరవై నాలుగు ఇరవై మూడు ఉండొచ్చు. చాలా బాగుంది కోడి. చూడండి అసలు ఎలా ఉందో కోడి, మిసమిసలాడుతుంది. కాళ్ళ కాడి నుంచి ముట్టు వరకు ఒకటే కలర్ బ్లాక్. డ్యాగ పెంగలండి, పదిహేను వేలు చెప్పారు ఈ డ్యాగ పెంగళని మనోడు. చాలా బాగుంది. డ్యాగ చూడండి ఎంత బాగుందో కోడి.
నా జాతర వేస్తుంది, మీ జాతర అయిపోయా. జతలు వేస్తాయి.
సేతువని మనోడు పదివేలు చెప్తున్నాడు అండి కోడి పిల్ల. చాలా బాగుంది అసలు కోడి. కాలుతో ఇందాక నెంబర్ ఇచ్చానుగా, కాలుతో ఫోన్ చేయండి. సేతువ పూల పిల్ల వచ్చి నాలుగు వేలు అంటండి. బాబాయ్ బాగా రీజనబుల్ రేట్లు చెప్పాడు. చాలా బాగున్నాయి కోళ్ళు. సేతువ కూడా నాలుగు వేలు అని అంటండి. రెండు అన్నదమ్ములు అంటున్నాడు బాబాయ్. రెండు పెట్టలు రెండు పుంజులు తెచ్చాడు. నవ్వుల పిల్లలు రెండు ఎలాగుందో తోక పైకి లేపుకుని దీన్ని మా మూడు వేలు చెప్పారు కోడి. ఇది బాగుంది కోడి, చాలా బాగుంది.